ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము 132వ భాగం. ఇక్కడ లీలల సరస్వతీదేవుల సంవాదం జరుగుతోంది. అక్కడేమో ఘోరమైన యుద్ధం ప్రారంభమైందనమాట. ఈ సరస్వతీ మాత యొక్క అనుగ్రహంతో ఆకాశంలో నుండి ఈ పూర్వలీల అంటే పద్మలీల సరస్వతీదేవి ఆ యుద్ధ విశేషాలన్నింటినీ గమనిస్తూ ఉన్నారన్నమాట. యుద్ధంలో శత్రురాజైనటువంటి సింధురాజుదే పైచేయ కావటం వీళ్ళు గమనిస్తున్నారు. వెంటనే పద్మలీలకి ఆందోళన కలిగింది. అమ్మా జగన్మాత, నీ అనుగ్రహం మాపై ఉండి కూడా ఈ యుద్ధంలో మా భర్త జయించలేకపోతున్నాడే, ఏంటి కారణం? చూస్తూ ఉంటే నా భర్త చూస్తూ ఉండంగానే ఓడిపోబోతున్నట్టున్నాడే, ఏమిటి తల్లి అని అడుగుతుంది అమ్మవారిని. వెంటనే సరస్వతిదేవి చెప్తుంది, బిడ్డా, ఈ విదూర రాజు సింధుదేశ రాజుకి శత్రువు. ఇప్పుడు ఎవరైతే ఈ సింధు దేశపు రాజు దండెత్తున్నాడో విదూరథ రాజు పైన, ఈ సింధు రాజు విజయం కోసం తీవ్రమైనటువంటి చిరకాలంగా నన్ను ఆరాధించాడు. చూసారా, ఎవరి చిచ్చెత్తే వాళ్ళకి, ఎవరి సంకల్ప శక్తే వాళ్ళకి వరాలు ఇస్తుందని నిన్న చెప్పింది ఆవిడ అమ్మ. ఈ సింధురాజు ఏం కోరాడంటే, నేను విదూరథ రాజుని జయించాలి అన్నటువంటి గట్టి సంకల్పంతో, చాలా గట్టి స్థిరమైనటువంటి సంకల్పంతో నన్ను ఆరాధించాడు. అతనికి ఆ విధమైనటువంటి అనుగ్రహమే అతనికి కలగబోతోంది. అట్ the same time అదేవిధంగా నీ భర్త విదూరథుడు ఏమన్నాడంటే, యుద్ధంలో జయాన్ని అడగలేదు, నాకు ముక్తి కావాలి అని కాంక్షతో అతను సంకల్పం చేసి భావించాడు, నన్ను సంకల్పం చేశాడు. విదూరథుడేమో ముక్తి కావాలన్నాడట, సింధురాజేమో విదూరథుని ఓడించాలన్నట్ట. సింధురాజు ఓడించాలన్నాడు కాబట్టి సింధురాజుకి ఆ రకమైనటువంటి అనుగ్రహము, విదూరథుడికి ముక్తి కావాలన్నాడు కాబట్టి ఇతను ఆ యుద్ధంలో మెల్లగా ఓడిపోవడం అంటూ జరుగుతున్నదన్నమాట. అందువల్ల నీ భర్త విదూరథుడు ముక్తుడైపోతున్నాడు. ఇతని శత్రువైనటువంటి సింధురాజు యుద్ధంలో నేను జయించాలి అని గట్టి భావనతో నన్ను పూజించాడు కాబట్టి విదూరథుడు పూర్వదేహాన్ని ఇప్పుడు విదూరథుడు ఈ సింధురాజు మధ్య జరిగేటువంటి యుద్ధంలో విదూరథుడు ఖచ్చితంగా ఓడిపోతాడు అని చెప్తున్నమాట.
ఈ విదూరథుడు ఇక్కడ మరణిస్తాడు. ఈ మరణించి మళ్ళీ పద్మలోకానికి వెళ్ళి అక్కడ ఆ యొక్క మళ్ళీ తిరిగి ఆ శరీరంలో ప్రవేశించి అక్కడ మీ ఇద్దరితో కూడి కాలక్రమంలో అతను ముక్తుడు అవుతాడు. సింధురాజు ప్రస్తుతం ఈ యుద్ధంలో నీ భర్తని హతమార్చబోతున్నాడు. తల్లి లీలా, నేను సమస్త ప్రాణులలో యొక్క సంవేదన అయి ఉన్నాను. నన్ను ఎవడైతే దేనికోసం ప్రార్థిస్తాడో, ప్రేరేపిస్తాడో వారికి ఆ కోరికను ప్రసాదించడం అన్నది మాత్రమే జరుగుతుంటుంది. ఎవరి సంకల్ప సిద్ధిని బట్టి, ఎవరి యొక్క చిచ్చక్తిని బట్టి వాడి యొక్క సంకల్పం నెరవేరుతూ ఉంటుంది. ఆ జీవులలో ఉన్నటువంటి కర్మ వాసనలే వాళ్ళకి ఆయా ఫలాలను ఇస్తాయి అని నిన్న చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సింధురాజు కోరింది విజయము, విదూరథుడు కోరింది ముక్తి <laughs> అని వివరంగా చెప్తోంది అమ్మవారు అన్నమాట. ఇంతలోకి అక్కడ రాజు యొక్క గుర్రం పతాకం అంతా విరిగిపోయింది, గుర్రం అంతా కాళ్ళంతా విరిగిపోయినాయి, ఆ రథం అంతా కూడా చిన్నాభిన్నం అవుతోంది, సారథి మరణించాడు, విదూరథుడి మోకాళ్ళు కూడా తెగిపోయాయి, రథం నుండి నేలపై అలాగా పడబోతూ ఉన్నాడనమాట. అప్పుడు ఆ పక్కనున్నటువంటి ఆ సైనికుడు అతన్ని పడనీయకుండా పట్టుకుని రథాన్ని చేజిక్కించుకుని రథాన్ని తిప్పి నగరం వైపుకి పరిగెత్తింపజేశాడనమాట. ఇంతలో శత్రువు అయినటువంటి ఆ సింధురాజు ఒక కత్తి విసిరాడు. ఆ కత్తి వచ్చి విదూరథుని మెడ సగం తెగిందనమాట. ఆ తెగిన సగం మెడతోనే ఆ రథంలో కూర్చుని ఉన్నాడు. ఆ మాలి గబగబా ఆ నడుపుకుంటూ వెళ్తున్నాడు, విదూరథుని యొక్క గృహం వైపు నడుపుకుంటూ వెళ్తున్నాడు అనమాట. సరస్వతీదేవి యొక్క ప్రభావంతో ఆ సింధురాజు వెంటబడి తరుముతూ ఉన్నటువంటి సింధురాజు ఈమె యొక్క ప్రభావంతో వెనక్కి మళ్ళాడు. ఇక ఆల్మోస్ట్ ఆల్ ఈయన మరణశయ్యపై ఉన్నాడు విదూరథుడు. ఆ విదూరథుణ్ణి ఆ సూతుడు, ఆ యొక్క మాలి తీసుకొచ్చి అలాగా ఆ అమ్మవారి చెంతకు తెచ్చి వదిలాడనమాట. శ్వాస మాత్రం మిగిలింది, మూర్ఛపోయి ఉన్నాడు. అటువంటి భర్తను చూసి ఈమె ఎవరు, లీల, మొదటి లీల, అమ్మా నా భర్త ఈ దేహాన్ని వదిలిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, నేను సహగమనం చేస్తాను, నేను ఆయన లేకుండా బతకలేను అని వాపోతుందనమాట. మామూలుగానే ఈ లీలకు రకరకాల yoga బలం ఉంది ఆమెకి, ఎన్నో సిద్ధులు ఉన్నాయి ఆమెకి. అయితే పూర్తిగా దాంట్లో పరిణతి చెందలేదు కానీ సిద్ధులు, మంచి సిద్ధులు ఉన్నటువంటి వ్యక్తి అనమాట ఈమె. ఎవరు, లీల.
వెంటనే అమ్మవారు అంటుంది, లీలా, యుద్ధం అంతా జరిగినట్టు తోస్తున్నా నీకు జరిగింది కాదమ్మా. ఈ రాజ్యం అంతా ఏమీ లేందే, ఇదంతా స్వప్న దృశ్యం, ఇదంతా పద్మరాజు గృహ ఆకాశంలో భాసిస్తున్నదమ్మా. ఇదంతా గృహాకాశంలో వింధ్యప ఎక్కడ అది ఎవరు ఆ యొక్క వశిష్ఠ బ్రాహ్మణుడి యొక్క ఆ ఇంటిలో ఆ వింధ్యపర్వత సమీపంలో ఉన్నటువంటి వశిష్ఠ గృహంలో ఇదంతా జరుగుతున్నటువంటి భ్రాంతి. ఈ లోకాలు, నీవు, నేను, ఆలీల, విదూరథుడు, ఈ భూమండలము ఇదంతా కూడాను ఎక్కడో లేదు, ఆ గిరిగ్రామంలో ఉన్నటువంటి భ్రాంతి రూపమైనటువంటి దృశ్యం తప్పితే వాస్తవం కాదు. ఇదంతా ఉన్నట్లుగా నీకు కనిపించడం అంతా కూడాను కేవలం నీ యొక్క భ్రాంతే. కాబట్టి భ్రాంతి ఎప్పుడు ఉంటుందంటే చూచేవాడు ఉంటేనే భ్రాంతి ఉంటుంది, చూచేవాడు లేకపోతే భ్రాంతి అనేది ఉండదు. కాబట్టి నీ సవతైనటువంటి లీల ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు ఏ జగత్తులో ఉందో తెలుసా? ఆ పద్మరాజు శవం ఎక్కడున్నాడో ఆ శవం దగ్గరికి చేరున్నది, ఆ జగత్తుకు చేరుంది. ఎప్పుడైతే నీ ముందర మూర్ఛలు పడిందో ఆమె, ఆ మూర్ఛపోయినప్పుడే ఆ లీల ఆకాశ మార్గాన్ని వెళ్ళి ఆ యొక్క పద్మరాజు యొక్క శవం దగ్గరికి చేరింది. ఈ దృశ్యమంతా కూడాను నీకు కనపడని ఈ దృశ్యమంతా కూడాను స్వప్నంలోలా, కలలా, స్వప్నంలాగా ఒక భ్రమ మాత్రమే లీలా. ఇక్కడ కేవలము సత్యమైంది ఏదంటే ఆత్మ మాత్రమే సత్యము. ఆత్మ మాత్రమే త్రికాలాలలో ఉంటుంది. ఆ ఆత్మలో ఈ దృశ్యమంతా కూడాను అజ్ఞానం వలన కల్పితమై ఆ యొక్క చిదాకాశంలో కనిపించేటువంటి భ్రాంతి ఇదంతా. వాస్తవానికి దృశ్యం అనేది లేనే లేదు ప్రపంచంలో అని బోధ చేస్తూ లీలకు విరమిస్తోంది సరస్వతీదేవి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.